నమస్తే అండి. ప్రతి సంవత్సరం 2 లేదా 3 సార్లు భద్రాచలం, అరకు, పాడేరు, ఒడిశా బోర్డర్ వరకు నేను, నా బృందం మరి ఆ ప్రాంతాల్లో నివాసం ఉండేటువంటి గిరిజన ప్రజలకు, ఆదివాసీలకు మాకు కుదిరినంతలో, మేము చేయగలిగినంతలో సాయం చేయడానికి బియ్యం కావచ్చు, బట్టలు కావచ్చు, మరి మిగిలినటువంటి ఆహార పదార్థాలు కావచ్చు, దుప్పట్లు, దోమతెరలు ఇలాంటివి ఏటా 2-3 సార్లు తీసుకువెళ్ళి వారికి అందజేసి వచ్చే పరిచర్య చేస్తూ ఉన్నాం. ఆ పరిచర్యలో ఎన్నో ఇబ్బందులు ఉంటాయి, ఎంతో కష్టంతో కూడుకున్నటువంటి పని అది. దానికి సంబంధించినటువంటి వీడియో అనేది దయచేసి అందరూ వీక్షించండి.
Tekma kora ni sante kada. Andu sante దగ్గర అయితే కదా, అంటే అదే.